హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన ఛానల్ నుంచి గొప్ప వ్యక్తుల పుట్టినరోజులు, వాళ్ళ జయంతుల సందర్భంగా వాళ్ళ గురించి తెలుసుకుంటున్నాము. ఇవాళ ప్రముఖ నటుడు సూర్య 1975 జూలై 23న Chennai లో జన్మించారు. తమిళ సినీ రంగంలో అత్యధిక పారితోషికం అందుకుంటున్న నటుల్లో ఒకరు. ప్రముఖ నటుడు శివకుమారుడు కుమారుడు. నిర్మాత, టెలివిజన్ వ్యాఖ్యాత కూడా రాణించారు. తెలుగులోనూ పలు సినిమాల్లో నటించారు. 2D entertainment production house ఏర్పాటు చేశారు. బుల్లితెరపైన రాణిస్తున్నారు. 3 tamilnadu రాష్ట్ర సినీ అవార్డులు, 4 Filmfare అవార్డులు, ఇతర పురస్కారాలు అందుకున్నారు. సినీ నటి జ్యోతికను పెళ్లి చేసుకున్నారు. అగరం ఫౌండేషన్ ద్వారా సామాజిక సేవలు అందిస్తున్నారని ఈ సందర్భంగా ప్రముఖ నటుడైన సూర్యకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. మీ తరపున, మన ఛానల్ తరపున ఇలాంటి ఎన్నో జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకోవాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను friends. Thank you friends, thank you for all.